నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
గుంటుపల్లి గ్రామంలో నిర్వహించిన పదవ గ్రాండ్ క్రిస్మస్ ఆరాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దైవజనులు అల్లూరి విశ్వప్రసాద్ క్రిస్మస్ సందేశాన్ని ప్రసారం చేశారు. బ్రదర్ మెగావత్ భీమానాయక్, శ్రీమతి కమలాదేవి దంపతులు మరియు వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఈ ఆరాధనా సమావేశం నిర్వహించబడింది.
చాలా సంతోషం. ప్రతి సంవత్సరం సెమీ క్రిస్మస్ సందర్భంగా క్రీస్తు ఆగమనం ఒక పండుగగా ప్రపంచం అంతా కూడా చేసుకుంటున్న ఈ పర్వదినాల్లో, ఈ పవిత్ర మాసంలో భీమానాయక్ గారి కుటుంబం క్రమం తప్పకుండా పది సంవత్సరాలుగా ఈ విధంగా ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఈ సంవత్సరం మోషే రాజు గారి అల్లుడు అల్లూరి విశ్వప్రసాద్ గారిని తీసుకొచ్చి చక్కటి కార్యక్రమాన్ని జరిపించడమే కాకుండా, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపిననే చక్కటి సందేశాన్ని ఆయన అమెరికా నుంచి వచ్చినప్పటికి కూడా బడలిక లేకుండా మరి దేవుని సేవలో ఆయన అప్పుడు ఈ పవిత్ర కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. మీ అందరికీ మంచి జరగాలని, మీ కుటుంబాలకి మంచి జరగాలని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సెమీ క్రిస్మస్ సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ, చక్కగా భోజన కార్యక్రమాలు కూడా దగ్గర దగ్గర మూడు వేల మంది పైగా ఏర్పాటు చేసిన భీమానాయక్ గారిని మనస్ఫూర్తిగా అందరూ కూడా గట్టిగా ఒక్కసారి ఆశీర్వాదం తెలియజేసి, తప్పకుండా ఇటువంటి ప- పవిత్ర కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మీ చేతుల మీద ఇక్కడ జరగాలని కోరుకుంటూ, మరి ఏదైతే అందరికీ మంచి జరగాలి, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం కూడా రాబోతుంది. కొత్త సంవత్సరంలో కూడా మీ అందరూ అనుకున్నట్టుగా మీ కుటుంబాలకి మీకు మంచి జరగాలని ఆ దేవుని ఆశీస్సుల్లో మరి కాయ కష్టం చేసుకొని అందరూ కూడా ఈ బైబిల్ పఠనంలో, దేవుడు సేవలో, ఈ బోధనలో అందరూ కూడా సేద తీరుతారు. ఇవాళ భీమానాయక్ గారి కుటుంబం ప్రతి సంవత్సరం కూడా ఇవాళ క్రిస్మస్ పండుగ ఏ విధంగా చేసుకుంటున్నామో, వాళ్ళ మనవాళ్ళు ఇద్దరు కూడా రిషభు, రియాన్షు, రిషిక్ వాళ్ళకు కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. Thank you. అందరికీ ధన్యవాదాలు.